నమస్తే మిత్రులారా. అన్నదమ్ములంటే కలిసి మెలిసి ఉండాలి. అలా చె చెప్పడానికి రామలక్ష్మణులా ఉండాలి అని పెద్దలు చెప్పడం వింటూ ఉంటాం. రాముడు లక్ష్మణుడు రెండు పేర్లు విడిగా కన్నా ఏకనామంగా అంటే రామలక్ష్మణులుగానే ప్రసిద్ధం చెందింది, మనకు తెలుసు అది. ఒక తల్లి కడుపున పుట్టకపోయినా కవల పిల్లల పిల్లలప్పుడే కాదు పెద్దప్పుడు పెనవేసుకుపోయిన రక్త సంబంధం వారి. అన్నను తండ్రిగా, గురువుగా, దైవంగా భావించాడు లక్ష్మణుడు. అందుకే యాగరక్షణకు విశ్వామిత్రుని వెంట రామునితో పాటు లక్ష్మణుడు వెళ్ళాడు. విలువిద్యలు నేర్చుకున్న తాటకిని సుబాహుణ్ణి సంహరించి యజ్ఞాన్ని కాపాడినా, అటు పిమ్మట మిథిలకు వెళ్ళినా రామునితోనే లక్ష్మణుడు. సీతారాముల పెళ్ళప్పుడే ఊర్మిళ లక్ష్మణుల పెళ్లి కూడా జరిగింది. పెళ్లి జరిగినా లక్ష్మణునికి విడిగా జీవితం లేదు, అసలు ఊహించలేం. తండ్రి మాటకై రాముడు అడవులకు వెళితే లక్ష్మణుడు తండ్రితో తగవు పడ్డది కాక అన్న వెంట అడవులకు వెళ్ళాడు. తన నిద్రను భార్య ఊర్మిళకు ఇచ్చాడు కనుక రాత్రి పగలు నిద్ర లేకుండా పద్నాలుగేళ్లు కాపలా కాసి సేవ చేసి అన్న వెంటే ఉన్నాడు. వదినను కన్న తల్లిలాగా చూసుకున్నాడు. అలాగే శూర్పణఖ ముక్కు చెవులు కోసింది కూడా లక్ష్మణుడు. సీత కోరిక మేరకు బంగారు లేడి వెంటపడ్డాడు రాముడు. లక్ష్మణాని ఆప్ ఆపద గొంతుతో రాముడి ఆర్తనాదం విన్న సీత లక్ష్మణుని వెళ్ళమంది, నిందలేసింది. తప్పని పరిస్థితిలో సీతను వదిలి లక్ష్మణుడు వెళ్తూ సీత ఉన్న పర్ణశాల చుట్టూ గీత గీశాడు. అదే లక్ష్మణ రేఖ. లక్ష్మణ రేఖ దాటిన సీత ravana డి మాయలో పడింది. అంతకు మించి ఆపదకు అపహరణకు లోనైంది. సీతను కోల్పోయిన రాముడు లక్ష్మణునికే తన బాధనంతా చెప్పుకున్నాడు. సీత జాడను వెతుక్కుంటూ అన్న వెంట అడుగులేశాడు లక్ష్మణుడు. సీత ఆనవాళ్లుగా దొరికిన ఆభరణాలను లక్ష్మణుడు పోల్చుకోలేకపోయాడు. పాదాల అందెల మట్టీలను మాత్రమే పోల్చాడు. వదిన పాదాలకు నమస్కరించడం వల్లనే లక్ష్మణుడు సులువుగా గుర్తించగలిగాడు. వదిన పాదాలని మాత్రమే లక్ష్మణుడు చూశాడు. అలాగే ఇంద్రాన్ని ఓడించి ఇంద్రజిత్తు అనిపించుకున్న మాయా యుద్ధవీరుడైన మేఘనాథుడిని లక్ష్మణుడే ఆట కట్టించి మట్టుపెట్టాడు. అన్న మన్నల్ని ఆయన అందుకోవడం జరిగింది. రామ ravana యుద్ధంలో ravana డి ధాటికి లక్ష్మణుడు, రాముడు కూడా ఇద్దరు మూర్చిపోయారు. రాముడు ఆదిత్య హృదయ ధ్యానించి తేరుకున్నాడు. అయితే లక్ష్మణుని స్థితికి ఎంతో ఏడ్చాడు రాముడు. రేపు సీత తనకు దొరికిన తమ్ముడు లేని తనకు సంతోషం ఎక్కడిదని ఆవేదన చెందాడు. లక్ష్మణుడి రాముడు దైవంతో సమానం. రామునికి లక్ష్మణుడు ప్రాణం కంటే ఎక్కువ. ఏదైతేనే సంజీవిని పర్వతాన్ని ఆంజనేయ స్వామి ఎత్తుకొచ్చాక రాముడి ప్రాణం లేచి వచ్చింది. రాముడి పట్టాభిషేకం జరుగుతుండగా లక్ష్మణుడు నవ్విన నవ్వు కలకలానికి కారణమైంది. అదే కీలకమైంది కూడా. అన్నకు ద్రోహం చేసిన విభీషణుడు, అన్నను చంపిన సుగ్రీవుడు, జాలరి పిల్లను నెత్తికెక్కించుకున్న శివుడు, ఆడరాని మాటలాడిన సీత, ఇలా అంతా లోలోపల ఉలిక్కి పడతారు. నీ నవ్వుకు కారణమేమిటి అని రాముడు అడుగుతాడు. అప్పుడు తాను అడవిలో ఉన్నప్పుడు నిద్ర స్త్రీ రూపంలో వచ్చి ఆవహించబోతే అన్న సేవలో ఉన్నానని, అన్న పట్టాభిషేకం అయ్యాక రమ్మన్నానని, ఇప్పుడు చిన్న కునుకు పట్టగా <laughs> నవ్వొచ్చిందని లక్ష్మణుడు చెప్తాడు. ఆ తర్వాత అన్న ఆనతి మేరకే సీతమ్మ తల్లిని అడవిలో వదిలింది లక్ష్మణుడు. ఆఖరుకు అన్న ఆనతి మీరాడు. రామునితో యముడు రహస్యంగా మాట్లాడుతుండగా వచ్చిన దూర్వాస మహాముని లోనికి దారి విడువమని, లేదంటే నిర్వంశమవుతుందని శపించబోతే దారి విడిచి ప్రతిఫలంగా నిరవేద శిక్షకు సమానమైన దేవ బహిష్కరణకు గురైన లక్ష్మణుడు సరయూ నదీ తీరానికి పోయి జీవితం చాలించాడు. చాలామందికి ఈ విషయం తెలీదు. రాముడు విష్ణుమూర్తి అవతారం అయితే లక్ష్మణుడు విష్ణువు పవలించే ఆదిశేషుని అవతారంగా చెప్తారు. సో ఇది మిత్రులారా, Jai Sri Ram, Jai Sri Ram, Jai Sri Ram.